హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం గారు, మీరు బాగున్నారా?
నేను కూడా బాగున్నాను. చూస్తారా మన ఛానల్?
డైలీ చూస్తాను మేడం.
డైలీ చూస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కూచినపూడి దగ్గర నుండి వచ్చామండి.
కూచినపూడి.
ఉమ్.
ఓకే ఓకే, అభయాంజనేయాలో తీసుకున్నారా?
ఆ, తీసుకున్నాం మేడం గారు.
ఓకే, ఎలా ఉన్నాయండి?
బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి, ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్గా ఉన్నాయి.
ఉమ్.
ఓకే, రీసెల్లరా అండి?
అవునండి, రీసేల్ చేస్తాం వచ్చాము.
రీసెల్లరు వచ్చారు చక్కగా. ఓకే అండి, చెప్ మీ ఊరు.
మీ ఛానల్ పద్దాక చూస్తూ ఉంటాం మేము.
Okay, thank you so much అండి.
me me channel ద్వారా ఇక్కడికి అభయాంజనేయకి రావడం జరిగింది.
ఓ thank you so much.
quality ఎంత బాగుంది.
ఓకే, మీరు ఎవరైనా మీకు తెలిసిన రీసెల్లర్ ఎవరైనా ఉన్నా కూడా షాపు చెప్పండి తప్పకుండా.
మళ్ళీ మళ్ళీ విజిట్ చేస్తాం. చేస్తాం మేడం, విజిట్ చేస్తాం మేడం.
అండ్ మళ్ళీ మళ్ళీ విజిట్ చేయండి. చక్కగా మంచి మాట చెప్పారు, thank you so much అండి.
Thank you so much.
And channel రెగ్యులర్గా వాచ్ చేస్తున్నందుకు కూడా thank you so much.
me సబ్స్క్రైబర్నండి నేను.
Thank you thank you. Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అయితే మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ మనము ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ పైనే ఆఫర్తో చాలా మంచి వీడియోస్ అయితే మనం పబ్లిక్లోకి అయితే రిలీజ్ చేసాము. సో మేము ఎంత మంచి వీడియోస్ ఇచ్చాము అండ్ అంతకంటే డబల్ డబల్గా మాకైతే రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో మెనీ మెంబర్స్ వేరే వేరే ప్లేసెస్ నుంచి వచ్చి చక్కగా విజిట్ చేసి ఆఫర్ని అయితే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ సద్వినియోగం అయితే చేసుకున్నారండి. రియల్లీ అలా సద్వినియోగం చేసుకున్న ఈచ్ అండ్ ఎవరీ కస్టమర్కి కూడా thank you so much అండి. And shop details, Vaishnavi wholesale cloth మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ అనమాట. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో సిమ్స్ కాలేజ్కి పక్కనే ఉంటుంది. అండ్ బస్ స్టాండ్కి దగ్గర, సిస్టర్లు అయితే రైల్వే స్టేషన్కి దగ్గర అని అడుగుతున్నారు. బస్ స్టాండ్కి వైష్ణవి కాంప్లెక్స్ చాలా దగ్గరలో ఉంటుందండి. ఒక జస్ట్ ఒక ఫైవ్ are ten మినిట్స్లో ఆటోలో అయితే వచ్చేయచ్చు. అండ్ మనకి రైల్వే స్టేషన్ అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. కానీ ఏదేమైనా చాలా clear landmark Vaishnavi wholesale cloth market A block Abhaya Anjaneya cut pieces shop number తొమ్మిది ఏ. అండ్ ఇప్పుడు కూడా మనకు వచ్చేసరికి సండే షాప్ ఉంటుందా లేదా, లేదంటే మండే క్రిస్టమస్ ఫెస్టివల్ కదా ఓపెన్ చేస్తారా లేదా, ఇలాంటి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. సండే యాజ్ యూజువల్ షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మండే క్రిస్టమస్ బిగ్ ఫెస్టివల్ అయినప్పటికీ షాప్ అయితే వర్కింగ్ డేనే అనమాట. సో దూరవారం నుంచి వచ్చే వాళ్ళు చక్కగా వచ్చి కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే పబ్లిక్ అంటే చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్ చేసే చాలా మందికి ఆ రోజు హాలిడే ఉంది, వద్దామని చాలా మంది అనుకుంటున్నాము. ఆ రోజు షాప్ ఉంటుందా లేదా అని యాక్చువల్లీ నాకైతే మెసేజెస్ స్టార్ట్ అయిపోయినాయండి. అందుకే చెప్తున్నాను, షాప్స్ ఓపెన్లోనే ఉంటాయి. ముఖ్యంగా అభయాంజనేయ మీకు ఓపెన్లోనే ఉంటుంది. చక్కగా విజిట్ చేసి పర్చేజ్ అయితే చేసుకోండి. ఈ రోజు వీడియోలో కలెక్షన్ ఇప్పటి వరకు మీరు చూడని కొత్త కొత్త డిజైన్స్ ఉంటాయండి. అందుకే వీడియోని మామూలుగానే అసలు స్కిప్ చేయట్లేదు. చాలా మంది మంచి వీడియో షేర్ చేస్తున్నారు. చక్కగా అలా పెట్టిన దగ్గర నుంచి వీడియో వెళ్ళిపోతుంది, మొత్తం డిజైన్స్ చూస్తూనే ఉన్నాం. చక్కగా ఓపెన్ పిక్స్ కూడా షేర్ చేస్తున్నారని హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారండి. సేమ్ అదే రూల్ ఫాలో అవుతాం. ఎవ్రీ సారీ కలర్ చెప్పి ఓపెన్ పిక్ ఉంటుంది డిజైన్కి ఒకటి. అలానే ఇప్పుడు కొత్త డిజైన్స్ కూడా వచ్చేసినాయి. అండ్ ఇప్పుడైతే కలెక్షన్ అయితే వచ్చేసేది. యాజ్ యూజువల్ టెన్ థౌసండ్ ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి బిల్లులో ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అయితే లెస్ అవుతుందండి. ఇది యాజ్ యూజువల్ గానే ఎన్ని పండుగలు వచ్చిపోయినా కానీ ఇది మాత్రం ఆఫర్ అలానే ఉంటుందన్నమాట. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఫస్ట్ ఐటమ్ అండి,
ఫస్ట్ కలెక్షన్ చాలా కొత్తగా ఉందండి.
With box item.
Box కలె ఇదిగోండి బాక్స్ కలెక్షన్ విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా షుబూరి ప్యాటర్న్.
ఎందుకంటే చాలా మంది అన్న బాక్స్ ఐటమ్ తెప్పించామని అడుగుతున్నారు, తెప్పించాము.
ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ప్యూర్ క్రేప్ అండి,
ప్యూర్ మనకి వచ్చేసరికి పట్టు క్రేప్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి షుబూరి డిజైన్, లైట్ వెయిట్ అయితే ఉంది. అండ్ మనకి ఈ సారీలో మనకి స్పెషల్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ విత్ మనకి వెల్వెట్ మెటీరియల్ అనమాట. అండ్ చాలా అది కూడా ఏంటంటే పల్చగా లేదు, చాలా మందంగా ఉంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుందండి. అండ్ మనకి unfinishing velvet fabric, back side ఈ ఫినిషింగ్ రాదు. అది కూడా ఇలాంటి ఉలెన్ ఉలెన్ లాగే బ్యాక్ సైడ్ ఉంటుంది, ఇలా సాగిపోతూ ఉంటుంది అనమాట. ఇది అలా మీకు సాగడం లేదు, గమనించండి. చాలా చక్కగా ఇది బ్లౌజులకు వాడే వెల్వెట్ మెటీరియల్ అనమాట. విత్ మనకి బోర్డర్ వర్క్ కూడా మీకు క్లియర్ కట్ గా చూపిస్తాం, ఎంత నీట్ గా కట్ వర్క్ తో వర్క్ చేశారు. అండ్ ఈ బుట్టా కూడా చాలా హెవీగా అయితే వచ్చింది అనమాట. రియల్లీ నైస్. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. వెల్వెట్ బ్లౌజ్ కి మనకి వచ్చరికి ఇటాలియన్ ఇంగ్లీష్ క్రేప్ మెటీరియల్ తో మనకి shibori light weight box packing and మనకి పాకెట్ ఫోల్డింగ్ అనమాట. రియల్లీ నైస్. ఆనియన్ పింక్ కి నావీ బ్లూ, ఆల్మోస్ట్ బ్లౌజులన్నీ వర్క్ బ్లౌజ్ విత్ మనకి same colour, navy blue కలరే మీకు ఆల్మోస్ట్ అన్ని సారీస్ కి బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట.
అన్ని వర్క్ బ్లౌజ్ అండి, same colour,
అయితే ఇప్పుడు సారీస్ లో ఇది వన్ మీటర్ వచ్చిందండి, ఎయిటీ.
eighty centimetres.
మనకి బ్లౌజ్ పన్నాలో ఎనభై పాయింట్లు, అంటే మనకి వచ్చేసరికి మామూలుగా రెగ్యులర్ పన్నాలో వన్ మీటర్ వరకు ఉంటుంది అనమాట. కొంచెం పెద్ద బ్లౌజే అవుతుంది. అండ్ ఇప్పుడు ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము. మంచి పిస్తా గ్రీన్ అండి, ఇలా పైకి ఇలా పిస్తా గ్రీన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్ అండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి మనకి సీ బ్లూ అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి onion pink shade. And fifth one వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ రియల్లీ నైస్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ టైం అండి
ఇవి మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఉందండి. మనం డిస్కౌంట్లు ఇవ్వడం అలవాటు కాబట్టి ఈ ఐటమ్ కూడా మనం only three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
three double నైనా? ఓకే ఓకే మనకి
that మీరు సెట్ తీసుకున్న అదే ప్రైస్, సింగిల్ తీసుకున్న అదే ప్రైస్. అభయాంజనేయ కట్ పీసెస్లో ఎప్పుడైనా సరే ఎన్ని తీసుకున్నా ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైస్. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వెల్వెట్ మెటీరియల్తో మనకి చాలా హెవీ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. వీటిల్లో ఇదొక డిజైన్ అయినా ఇంకా డిజైన్స్ ఉన్నాయా అండి?
డిజైన్స్ క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను one by one.
Okay okay with మనకి పళ్ళుకి ఇలా టాజిల్స్ వచ్చినాయండి, టాజిల్స్ కూడా ఇచ్చారు. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ ఫస్ట్ డిజైన్ చూసాం కదా, ఇంకా వీటిలో మనకి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయనేది కూడా వాచ్ చేద్దామండి.
ఇది next item,
okay,
work blouse వస్తుంది ఏదైనా మీకు.
చాలా డిఫరెంట్గా ఉంది ఇది, చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది మనకి పట్టు ఫినిషింగ్లో మనకి మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి ఇలా జిగ్జాగ్ స్టైల్లో మనకి అంతా కూడా గోల్డ్ ఫాయిల్ అయితే ఉంటుందన్నమాట. Really nice. And మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా హెవీ జార్జెట్ మీద మనకి ఇలా కట్ వర్క్ తో మనకి సీక్వెన్స్ వర్క్ తో థ్రెడ్ వర్క్ తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. పీచ్ కలర్ కి సెల్ఫ్ బ్లౌజ్ అయినా మనకి వర్క్ మాత్రం చాలా హెవీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టైల్ బాగుందండి.
వీటిలో మనకి అన్ని సెల్ఫే వస్తాయండి. ఇట్లా
ఈ డిజైన్లో మనకి బ్లౌజులన్నీ కూడా సెల్ఫే వస్తాయి అన్నమాట. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ కలరు చూపిస్తాం. Peach colour, light lavender and pista green. అలానే మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి అండ్ మనకి grey colour combination and pink colour అండి. సో కలర్ చార్ట్ చూసారు కదా, పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి వెరీ లైట్ మనకి గ్రే కలర్ అండ్ మనకి సీ గ్రీన్ అండి. ఓవరాల్గా ఎన్ని కలర్స్ అండి ఇందులో?
Six colours madam.
మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. రియల్లీ నైస్, చాలా బాగుందండి. అండ్ మనకి సీ గ్రీన్, పిస్తా గ్రీను, అలానే మనకి light lavender and peach colour and pink shade, అలానే మనకి వచ్చేసరికి మనకి మిలిటరీ ఆర్మీ గ్రీన్ అనమాట. సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు second design price same price three double nine rupees మాత్రమే.
Same price అండి, ఈ all item ఒకటే price.
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఫస్ట్ డిజైన్ అన్ని కూడా ఫ్యాన్సీ డిజైన్స్ షేడ్ అట. రియల్లీ నైస్. ఇది కూడా మనకి అంటే మొబైల్ ప్యాకింగే వస్తుంది, ఇలా సన్న ఫోల్డింగే ఉంటుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మీకు శారీని పట్టుకునే వేలోనే అర్థమవుతుంది అనమాట. ఇది కూడా మనకి light and dark shaded material అయితే ఉంటుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చూడండి, హెవీ హెవీ లేజర్ క్వాలిటీ అయితే వచ్చిందనమాట. విత్ మనకంతా కూడా సిల్వర్ జెరీ లైన్స్ కాదండి, ఇవన్నీ కూడా మనకి రేషం అనమాట. అంటే మనకి మల్టిపుల్ కలర్ అనమాట. అండ్ మనకి అంటే పళ్ళుకి వచ్చేసరికి టజిల్స్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. మధ్య మధ్యలో వచ్చేసరికి ఈ ఫ్లవర్ బంచెస్ అనేది సారీకి అట్రాక్టబుల్ అయింది. వన్ ఆఫ్ the blouse white.
ఇట్లా బ్లౌజ్ ఇలా వస్తుందండి.
Okay okay sari pick nice అండి. మీకు కవర్లో తీస్తాము, షేడ్ అనేది ఉంటుంది కాబట్టి క్లియర్గా అర్థమవుతుంది.
వీటికన్నిటికి కూడా వైట్ కలరే వస్తుందండి బ్లౌజ్.
ఆహా, బ్లౌజ్ అనేది వైటా?
ఈ ఒక్క డిజైన్కి ఓన్లీ వైటే వస్తుంది అన్నిటికీ.
ఓకే ఓకే, ఇది ఒక స్పెషల్ అండి. ఇందాక మనకి సెల్ఫ్ కలర్ మనకి జార్జెట్ మనకి వర్క్ బ్లౌజ్ వస్తే ఫస్ట్ డిజైన్కి వచ్చేసరికి మనకి వెల్వెట్ మెటీరియల్ వచ్చింది.
దానికి మళ్ళీ
అండ్ మనకి థర్డ్ డిజైన్కి వచ్చేసరికి వైట్ స్పెషల్ విత్ మనకి ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి అయితే మనం వాచ్ చేసేద్దాము.
అన్ని వైట్ స్పెషల్.
చూడండి, మనకి హ్యాండ్స్ కి కట్ బార్డర్ వచ్చేసి మనకి ఫుల్ వర్క్ వచ్చింది. ఇది మనకి ఆల్మోస్ట్ ఇక్కడ షోల్డర్ వరకు వస్తుంది అనమాట. అండ్ మనకి బాడీ ఆఫ్ the part అంటే blouse body of the part మనకి ఫ్రంట్ బ్యాక్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. ఇది మెటీరియల్ వచ్చేసరికి మీకు పట్టు మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ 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 నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి ఇది షేడెడ్. ఇప్పుడు వీటిలో కలర్స్ ఏమేమి వచ్చినాయి చూద్దాము. ఇది వచ్చేసరికి మనకి బచ్చల పండు గ్రేప్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి గ్రీను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ ఎమరాళ్ళ పచ్చ, ఎమరాళ్ళ పచ్చ రామా గ్రీన్ అనమాట. కాంబినేషన్స్ అయితే వాచ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది ఇంకో డిజైనా?
దీంట్లో టూ టూ త్రీ డిజైన్స్ వస్తాయి, అన్నీ అంతే సార్,
టూ త్రీ డిజైన్స్ ఉన్నాయా? అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ రేషమ్స్ అండ్ మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ వస్తాయి అనమాట. ఇది మనకి వచ్చేసరికి grey colour and maroon red. So ఈ థర్డ్ డిజైన్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ మేడం. దీంట్లో బాక్స్ ఐటమ్ అన్ని డిజైన్స్ కూడా ఒకటే price, only three double nine,
మీరు బాక్స్ ఐటమ్ ఇంత హెవీ క్వాలిటీస్ ప్రైస్ ఎక్కడైనా change అవుతుందేమో అనిపిస్తుంది.
three double nine.
Just three double nine rupees అనమాట. Really nice.
అస్సలు మిస్ అవ్వద్దండి ఈ కలెక్షన్ని. ఈ కలెక్షన్ మీకు నచ్చితే సెట్ల వైజ్ తీసుకోవచ్చు, లేదు అంటే మీకు సెట్లో ఒక రెండు మూడు తీసుకోవచ్చు, లేదు అంటే మీరు సింగిల్గా తీసుకోవచ్చు. టెన్ థౌసండ్ బిల్ చేస్తే మాత్రం అభయాంజనేయ వారి ఇచ్చే ఆఫర్ కూడా వస్తుందన్నమాట. ఫైవ్ పర్సెంట్ బిల్ లెస్ అవుతుంది. ఇది పండగల్ని ఉద్దేశించి కాదండి, వీడియో డే వన్ నుంచి ఇప్పటి వరకు మనం చెప్తున్న మాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా చూసారు కదా, చితా స్టైల్లో బబుల్ స్టైల్లో డిజైన్ వచ్చింది. ఇది అసలు ప్లెయిన్ అయితే కాదండి, ఈ డిజైన్ చాలా సంథింగ్ ఉంది. అండ్ ఒకసారి అయితే గమనించండి, బోర్డర్ లెస్. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ కొంచెము సీరియల్స్ లో అలా మనకి హల్చల్ చేస్తూ ఉంటాయి. విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అనమాట, సిల్వర్ విత్ మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఈ డిజైన్ కి ఎన్ని వచ్చినాయండి?
సింగిల్ మేడం, అది సింగిల్ పీస్ వచ్చింది, అది సింగిల్.
ఇది చీతా కదా, సింహం సింగిల్ గా వచ్చిందండి చూడండి.
ఇది lines design.
Okay, and వీటిలో మనకి డిజైన్స్ అన్ని కూడా మిక్స్డ్ తీసుకొచ్చారు, దీనివల్ల చాలా బాగుంది. ఇది మనకి ఆర్గంజా మెటీరియల్ అండి, organza and shimmer shimmer fabric. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలు అండి. ఆల్మోస్ట్ వీడియోని క్షుణ్ణంగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. Organza light weight with shimmer and lines. And blouse అండి, పట్టు బ్లౌజా? అండ్ పట్టు బ్లౌజు. ఇప్పుడు ఇది మనకి కొద్దిగా లైట్ కాబట్టి మనకి డార్క్ లో బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి పట్టు మెటీరియల్. అండ్ మనకంతా కూడా కాపరు థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ అనమాట. Really nice. And ఇందులో ఇంకా ఏమేమి వచ్చాయో చూద్దాము. ఇది triple R style with triple R లో మనకి వర్క్ బ్లౌజ్ ఇంతకు ముందు లేదు. ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్ ఈ స్టైల్లో మనకి వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఈ లైన్స్ కూడా సిల్వర్ వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడు గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది టిక్కీస్ డిజైన్. ఈ టిక్కీస్ డిజైన్ లో కూడా మనకి ఆకు డిజైన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మొబైల్ ప్యాకింగ్ అయితే వచ్చినాయండి. సన్న ఫోల్డింగ్ వచ్చినాయి, బాక్స్ కలెక్షన్, కవర్ ప్యాకింగ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఈ ఆకులు, ఆకు వచ్చేసరికి మనకి గోల్డ్ సిల్వర్ కాకుండా కాపర్ యాంటిక్ ఫినిషింగ్ ఇచ్చారు. విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ హెవీగా వచ్చిందండి. Really really nice. ఇది కలర్ చార్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. సేమ్ ప్రైజా?
Same price madam, three double nine.
Triple three double nine. And next వచ్చేసరికి ఇది సాటిన్ బార్డర్. మీరు ఒక్కసారి చూడండి, చాలా లైట్ వెయిట్ గా ఉంది. విత్ మనకి అంతా కూడా జెరీ లైన్స్. ఇది మనకి వచ్చేసరికి షిఫాన్ షిఫాన్ లో మనకి షైనింగ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ అయితే చాలా సంథింగ్ ఇచ్చారండి, ఎందుకంటే కంప్లీట్ గా మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ విత్ మనకి జెరీ లైన్స్. అండ్ మనకి బ్లౌజ్ కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. సో ఈ ఈ వీటికి కొంచెం వర్క్ వస్తే ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి రేట్ కూడా ఎక్కువ చెప్తున్నారండి. నేనే షూట్ చేసా ఎయిట్ ఫిఫ్టీ ప్లస్లు అలా చాలా హెవీగా ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా షూట్ చేశాను అనమాట. కానీ మనకి వచ్చేసరికి కేవలం ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. Same quality same material, light గా వర్క్ వచ్చింది. ఇక్కడ మనకి ప్లెయిన్ వచ్చింది, కానీ ప్లెయిన్ కున్న అందం చాలా బాగుంటుందండి. వీటిలో కలర్స్ కనకాంబరము అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చ.
Four colour, four colours.
ఫోర్ చార్ట్ వచ్చిందా? Four chart with మనకి వచ్చేసరికి ఇది సారీ కలరు వైలెట్ అండి, వంకాయ రంగు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో కలర్స్ మీకు క్లియర్గా అర్థం అవటం కోసము వీడియోని కొంచెం టైం లెంత్ అయినా కూడా నీట్గా అయితే ప్లాన్ చేస్తున్నాము. అండ్ సారీ కలర్ వచ్చేసరికి నావీ బ్లూ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రాణి పింక్ అండి. Really nice. Four ఫోర్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీటి ప్రైస్ కూడా మనకి కేవలం three double nine rupees మాత్రమే.
Three double nine.
అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ నెంబర్ తొమ్మిది ఏ ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. రెండు మొబైల్ నెంబర్స్ ఇస్తాను, రెండు స్క్రోల్ అవుతూ ఉంటాయి. సండే షాప్ ఉంటుంది, మండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మరొక డిజైన్ అయితే చూద్దాము. సో ఇప్పటి వరకు అంటే ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, ఇవన్నీ కూడా సో మెనీ డిజైన్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించామన్నమాట. మేము ఏమైతే చెప్పామో ఆ డిజైన్స్ అన్ని కూడా మీకు సింగిల్ సింగిల్ సెట్ మాత్రమే ఉన్నాయి కాబట్టి, అంటే లిమిటెడ్ అని అంటే స్టాక్ అనేది కొంచెం లిమిటెడ్లో ఉంది, తొందరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కస్టమర్లు అనేది తొందరగా వీడియో చూడగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మన నెక్స్ట్ కలెక్షన్ నారాయణపేట సారీస్ మనకైతే మస్తు హల్చల్ అయితే చేస్తున్నాయి. అయితే నారాయణపేట సారీస్ లో ఇప్పుడు అభయ ఆంజనేయాలో మీరు చూడబోయే కలర్ చార్ట్, ఇప్పటి వరకు చూడని కలర్ చార్ట్ అయితే మీకు షేర్ చేస్తున్నాం అనమాట. రియల్లీ నైస్. ఒకసారి అయితే కలర్ చార్ట్ అయితే ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ బోర్డర్స్ కానీ అండ్ కలర్ చార్ట్ కానీ రియల్లీ ఈ కాంబినేషన్స్ అయితే చాలా కొత్తగా అయితే మనకి లాంచ్ అయినాయి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బచ్చల పండు కలర్ కి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. సో ఇదైతే రియల్లీ నైస్ అండి. గాజువన్న కలర్ కి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి. అలానే మనకి రెడ్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి వచ్చేసరికి డార్క్ రెడ్, రెడ్ కి రెడ్ చూసాం కానీ గ్రీన్ అనేది మనకి ఇప్పుడు ఇప్పటి వరకు రాలేదు. మళ్ళీ ఈ కలర్ అండి, army military army green colour కి వచ్చేసరికి అరిటాకు గ్రీన్ వచ్చింది. రియల్లీ కలర్స్ చాలా బాగున్నాయి. ఇది రెగ్యులర్ కలర్, అసలు నారాయణపేటలో ఈ కలర్ మాత్రం ఎప్పుడు ఉండాల్సిందే. Bottle green and red. And next వచ్చేసరికి రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ అనమాట. కలర్ చార్ట్స్ మాత్రం రియల్లీ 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 నైస్ అండి. అండ్ ఇప్పటి వరకు చూడని ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి కలర్స్, ఇంకా ఉన్నాయి.
ఓ ఓకే ఓకే అయితే ఓకే ఓకే బార్డర్ చూడండి, కలర్ మీకు లైట్ గా లిటిల్ బిట్ గాజు వన్నెలో లైట్ డార్క్. బార్డర్స్ చూడండి, మనకి సీ బ్లూ అండ్ మనకి రామా గ్రీన్, రెండు కలర్ చార్ట్ అయితే వేరుందనమాట. రియల్లీ నైస్ అండి. గ్రేలో మనకి red colour combination and border మీద కూడా మనకు వచ్చేసరికి పీకాకు విత్ మనకు వచ్చేసరికి అంబారీ రెండు వచ్చినాయి. రెండు కలవటం నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాలా బాగుందండి, దమయంతి పచ్చకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్, క్వాలిటీ కూడా రియల్లీ నైస్ అండి. అండ్ అంటే ఏంటంటే రెగ్యులర్ గా చూసిన కలర్స్ అనేది చూసి చూసి కొంచెం బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఇలాంటి కొత్త కలర్ చార్ట్ ఒక లుక్ అయితే వేసేయండి. ఇక్కడ మనకి బ్లూ వేరు, ఇది మనకి వచ్చరికి కొంచెం లైట్ బ్లూ, ఇక్కడ వచ్చరికి వెరీ డార్క్, కొంచెం స్కూల్ యూనిఫామ్స్ లో వస్తుంది ఈ బ్లూ. నావీ బ్లూ కలర్ కి మనకి మెరూన్ రెడ్ అనమాట. ఇంకా ఉన్నాయి పర్పుల్ విత్ మనకి green colour combination. One two three count మర్చిపోతాం, four five six seven eight nine ten eleven. ఇంకా అండి లెవెన్ కలర్సా? సో నారాయణపేటలో టోటల్ లెవెన్ కలర్స్ అయితే మీకు అభయ ఆంజనేయాలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. విత్ బిగ్ బార్డర్స్ తో మీకు అయితే అందుబాటులో ఉన్నాయి. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రైస్ అండి
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి. మన price only three double nine, only for two days sale.
three double nine two days సేల్లో.
Narayanpet మటుకి ఓన్లీ ఫర్ టూ డేస్ సేల్లోనే ఈ రేటుకి వస్తుంది.
ఓకే, ఎందుకంటే అంతకు మించి ఈ కలెక్షన్ ఉండదు కాబట్టి Three double nine rupees మాత్రమే.
ఉండదు దానివల్ల చెప్తున్నాం only three double nine.
And eleven colour chart. So మరొక కలెక్షన్.
మరొక
సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి డోలా మెటీరియల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి హెవీ డబల్ క్రష్ అనమాట. అండ్ తర్వాత సంథింగ్ స్పెషల్ వచ్చేసరికి మనకి డాన్సింగ్ డోల్ డిజైన్, అంటే మంచి హిట్ డిజైన్ అనమాట. ఇది మనకి వచ్చేసరికి డబల్ క్రష్ అయితే వచ్చింది. ఇదిగోండి చూడండి, మీకు మెటీరియల్ అనేది ఎంత దగ్గరగా ఉందో చూడండి, ఎంత ఎన్లార్జ్ అవుతుందో కనిపిస్తుంది కదా క్లియర్గా. రియల్లీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మెరూన్ విత్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఏంటండి ఫ్రెష్ ఫ్రెష్ పీసెస్?
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. ఈ రోజు మనం చూపిస్తున్న అన్ని కూడా ఫ్రెష్.
ఓకే.
ఇందాక ఫస్ట్ బాక్స్ ఐటమ్ చూపించాం, అది ఫ్రెష్. నారాయణపేట ఫ్రెష్. ఇప్పుడు డోలా క్రషింగ్ చూపిస్తున్నాను, ఇది కూడా ఫ్రెష్ ఐటమే.
సో అయితే చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
Fresh set wise.
సెట్ వైజ్ కూడా మీకు అందుబాటులో ఉంది. మంచి డార్క్ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి maroon with green colour combination. Every colour chart Abhaya Anjaneya నుంచి మీకు రిలీజ్ అయిన ఎవ్రీ వీడియో మీరు కంపేర్ చేసుకోండి. ప్రతి సారీకి కలర్ చెప్పడం జరుగుతుంది, మెటీరియల్ ఏంటో చెప్పడం జరుగుతుంది అనమాట. సారీ అండి, వెయిట్. అండ్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్, నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి red colour combination, bottle green with pink అండి. అండ్ నెక్స్ట్ చిలక పచ్చ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పటికి sixth chart, seventh one, eighth one. And pink blue and grape grape వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషను. అండ్ మనకి వచ్చేసరికి పట్టు మెట్టి అంటే మనకి డోలా పట్టు అండ్ డబల్ క్రష్ అండ్ అంతా కూడా డాన్సింగ్ డాల్ డిజైన్, పళ్ళు రిచ్ కాంట్రాస్ట్లో మనకి బార్డర్ పళ్ళు అనమాట. Eight colour chart. And next design price price
Price వచ్చేసి ఇది fresh అండి. మనం మిస్ప్రింట్స్ ఏ కాస్ట్కి ఇచ్చామో ఫ్రెష్ కూడా అదే కాస్ట్కి ఇచ్చేస్తున్నామండి.
oh
Only three double nine.
three double నైన్కి
ఈ రోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా అండి డిస్కౌంట్లే, only for two days.
Okay అండి.
Sunday Monday festival సందర్భంగా ఆదివారం సోమవారం రెండు రోజులు, ఎందుకంటే కొంచెం డిలే అవ్వడం వల్ల వీడియో సాటర్డే రిలీజ్ అవ్వాల్సిన వీడియో సండే రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ వీక్ నుంచి యాజ్ యూజువల్గా సాటర్డే రిలీజ్ అవుతుందండి. ఒక్కసారికి కొంచెం డిలే అవ్వడం వల్ల నెక్స్ట్ డే రిలీజ్ అవుతుంది.
ఓకే, ఇది మనకి సెకండ్ డిజైన్ అండి, రెడ్ బ్లూ. అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. మధ్యలో వచ్చేసరికి గ్యాప్ బార్డర్ లో మనకి అంతా కూడా హార్లిక్స్ కలర్ అయితే వచ్చింది. డబల్ క్రష్ అండి, వైలెట్ విత్ మనకి రామా గ్రీను. అండ్ మనకి మిస్ప్రింట్స్ ఎలా అయితే త్రీ డబల్ నైన్ ప్రైస్ ఉందో మనకి ఫ్రెష్ కలెక్షన్ ఇస్తూ కొత్త డిజైన్స్ ఇస్తూ సెట్ వైజ్ ఇస్తూ మనకి అదే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ కలర్ అందరూ బాగా ఇష్టపడే colour black and red colour combination, pink with green colour and రత్నావళి బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రేప్ కలర్ అనమాట. వన్ మోర్ వచ్చేసరికి ఎల్లో పింక్ అండి. అండ్ అనదర్ కలర్ వచ్చేసరికి ఈ డిజైన్ లో last colour navy blue with red. Eight colour chart అయితే షేర్ చేసాము. టూ డిజైన్స్ అనమాట. Third design.
Third design
Okay. And మధ్యలో అంతా కూడా మనకి కలంకారీ మ్యాంగో బుటా వచ్చింది. అండ్ మనకి కింద బోర్డర్ లో వచ్చేసరికి కాంట్రాస్ట్ మీద పోచంపల్లి వచ్చిందనమాట. గ్రేప్ విత్ మనకి green colour combination, pink with bottle green colour అండి. నా చేతిలో ఉంది వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్. అండ్ ఈ కలర్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా ఉంది. అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ విత్ మనకి navy blue colour combination. And one more ఏంటి వచ్చేసరికి గ్రీన్ రెడ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి Yellow, lemon yellow with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇదైతే మనకి సూపర్ కలరు, చిలక పచ్చ నావీ బ్లూ. ఇప్పటికి త్రీ డిజైన్స్ షేర్ చేసాము. ప్రతి డిజైన్ లో ఎయిట్ కలర్ చార్ట్ అయితే చూపించాము. ప్రతి బార్డర్ అండ్ మనకి సారీ అంతా అయితే ఎక్స్ప్లెయిన్ చేసాము. అండ్ ఫోర్త్ డిజైన్ అండి ఇప్పుడు వచ్చేసరికి ఇదంతా కూడా మనకి మొగ్గల డిజైన్ వస్తుంది విత్ మనకి కాంట్రాస్ట్ లో మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి అరిటాకు green colour combination, navy blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. And one more one more ఇప్పటికి త్రీ డిజైన్స్ అయిపోయినాయి, గమనించండి. బ్లాక్ రెడ్ నా చేతిలో ఉంది వచ్చేసరికి మంచి చెరీ రెడ్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా సారీకి కాంట్రాస్ట్ లోనే ఉంటాయి. చిలక పచ్చ పింక్ అండి. Next one Rama green navy blue. Next one వచ్చేసరికి yellow parrot green and wine with మనకి రామా గ్రీన్ అండ్ మనకి double crush and set wise and మనకి ఫ్రెష్లు. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్. అండ్ ఇంకొక డిజైన్ అండి, అసలు ఇదైతే Dancing డాల్లో, అంటే ఇందాక మనం చూసిన డాన్సింగ్ డాల్ వచ్చేసి గ్యాప్ తో వస్తుంది, అంటే ఫుల్ ఫిగరు.
Dancing doll.
ఇది వచ్చేసరికి మనకి కలంకారీలో డాన్సింగ్ డాల్ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మనకి అంటే కాంట్రాస్ట్ లో మీడియం లెంత్ బార్డర్ అయితే ఉంటుంది. బాటిల్ గ్రీన్ రెడ్, అలానే బ్లాక్ విత్ రెడ్, అలానే wine with green. So colour chart అయితే చాలా బాగుందండి. ఎవ్రీ డిజైన్ కి eight colour chart. Navy blue pink కి నావీ బ్లూ బార్డర్ అండి. సో చూస్తున్నారు కదా, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. అలానే షాప్ పేరు వచ్చేసరికి అభయఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ తొమ్మిది ఏ, చిలకపచ్చ పింక్, నావీ బ్లూ పింక్ అండి. సో వన్ మోర్ వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి, కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మనకి క్రీమ్ కలర్ కి red colour combination. All over మనం వచ్చేసరికి five designs five designs share చేసాము.
Five designs.
ప్రతి డిజైన్ కి వచ్చేసరికి ఎనిమిది రంగులు అయితే చూపించామండి. రియల్లీ నైస్.
ఇట్లా వీటిలో మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. అంటే సెట్స్ ఎలా ఉంటాయని నేను లేసి చూపిస్తాను తీసుకొచ్చి లైవ్లో.
Okay okay ఓకే సో ఇంకా మనకి వచ్చేసరికి కలెక్షన్ అనేది సెట్ల వైజ్ చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ఇదిగోండి ఇట్లా ఉంటుంది సెట్స్.
ఓకే, మనం షేర్ చేయలేదు. ఓకే ఓకే
ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన డిజైన్స్ ఇలా డబల్ సెట్స్, ట్రిపుల్ సెట్స్.
ఆహా, డబల్ ఉంటాయి మనకి ఓపెన్ చేసిన డిజైన్స్ లో.
అంటే కొంతమంది ఏమండి ఒకటే ఉందా రెండే ఉందా అనుకుంటా.
ఓకే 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 సో ఇవైతే మనకి స్టాక్ లిమిటెడ్ అయితే కాదండి, గమనించండి.
ఇదిగోండి ఇలా.
ఫుల్ స్టాక్ టూ డేసే.
కానీ టూ డేసే లెక్కేసుకోండి, ఎందుకంటే ఈ వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి కాబట్టి.
ఇంకోటి ఏంటంటే మనము సండే మండే యాక్చువల్లీ వర్కింగ్ డేసే పెట్టాము. సో క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి వీలైనంత తొందరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇలా
రియల్లీ నైస్. సెట్ల వైజ్ చూపించారు కదా ఎంత కలెక్షన్ మీకు అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా ఇంకా కింద ఉన్న స్టాకే, పైన ఇంకా గుడౌన్ కూడా ఉంటుంది అనమాట. ఫుల్ స్టాక్ వీటిల్లో అయితే అందుబాటులో ఉంది. ఫ్రెష్లు అండ్ మనకి సెట్ వైజ్ వచ్చేసరికి eight colour chart, five designs, three double nine rupees మాత్రమేనండి. అండ్ మరో కలెక్షన్లోకి అయితే వెళ్ళి
సింగిల్ తీసుకోకూడదు అనుకోవద్దండి, సింగిల్ అయినా ఇస్తాను.
ఒక్క చీర కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
మన ఒక చీర కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది యాజ్ యూజువల్ గానే. సెట్స్ అని చెప్పారు కదా, సెట్టే తీసుకోండి ఏం లేదు, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఈ సారీస్ అని చెప్పాలో చిన్న చిన్న స్పాంజ్ ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఎంత బాగున్నాయి, ఎంత బాగుంటుందంటే మెటీరియల్ ఖచ్చితంగా మీ ఫేవరెట్ సారీ అయిపోయిందండి. అసలు కట్టుకున్న ప్రతి ఒక్కరు, తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా సూపర్ మెటీరియల్, సూపర్ ఫ్యాబ్రిక్ అని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే మనకి షోరూమ్ లో దొరికే హెవీ లేజర్ అనమాట, లేజర్ జార్జెట్. అంటే మనకి లక్ష్మీపతి బ్రాండెడ్ లో మనకి జార్జెట్ క్వాలిటీ ఉంటుంది కదా, అలా కంపేర్ చేసుకున్నా కూడా రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. కొంతమందికి ఏంటంటే మెత్తటి సారీస్ కట్టుకునే అలవాటు ఉంటుంది, వాళ్ళ కోసము ప్రత్యేకంగా ఈ టేస్ట్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఇది సెమీ క్రష్, ఇది మనకి ప్లెయిన్ మెటీరియల్ కాదండి. మేబీ పింక్ మీద మీకు కొంచెం డౌట్ ఉందేమో, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, బ్లాక్ కూడా టర్న్ అవుట్ చేయవండి. ఇదిగోండి, మీకు వచ్చరికి ఇదంతా క్రష్ యాక్చువల్లీ, మీకు అంత రియల్లీ నైస్. ఇది dancing doll design. One of the saree అనేది ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. సెవెన్ కలర్ చార్ట్ అయితే మీకు అందుబాటులో ఉందన్నమాట. పింక్, గ్రీను, అలానే మనకి వచ్చేసరికి సంపంగిలో లైట్ షేడ్ గా కనకంబరము, వైలెట్ ఎల్లో కలరు, అలానే మనకి బ్లాక్ రెడ్, అలానే మనకి ఎల్లో విత్ రాయల్ బ్లూ, అలానే మనకి చాక్లెట్ విత్ మనకి వచ్చేసరికి మంచి మ్యాంగో ఆరెంజ్ కలర్ అండి. అలానే బ్లూ కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. Really really nice heavy material. ఇది మనకి వచ్చేసరికి కూడా ఇలా వస్తుందండి ప్యాకింగ్. ప్యాకింగ్ కూడా ఇలా వస్తుంది అనమాట. Really really nice. One of the saree అనేది మీకు ఓపెన్ పిక్ అండి. అంటే మనము డోలా మీద మనం ఇప్పటి వరకు క్రష్ అయితే అబ్జర్వ్ చేసాము. ఇది మనకి వచ్చరికి heavy heavy showroom laser georgette మీద మనకి వచ్చింది ఫస్ట్ టైము క్రష్ అనేది.
georgette
ఎంత కూడా పళ్ళు అనమాట. రియల్లీ నైస్ అండి, ఎక్స్ట్రానరీగా ఉంది సారీ ప్యాటర్న్ అయితే.
శారీ సిక్స్ మీటర్స్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ సపరేట్గా వస్తుందండి.
ఓకే, రియల్లీ నైస్ సారీ వచ్చేసరికి మనకి సిక్స్, యాక్చువల్లీ క్రష్ తయారు చేయాలంటే seven, seven and half, eight వరకు ఉంటేనే సారీ మనకి సిక్స్ మీటర్స్ వస్తుంది, లేకపోతే రాదనమాట. ఎందుకంటే ప్లెయిన్ సారీ కాదు కాబట్టి, క్రష్ కాబట్టి దీన్ని క్రష్ చేయాలి మిషన్లో. సో ఇంత హెవీ మెటీరియల్ మనకి తీసుకొని మళ్ళీ మనకి బ్లౌజ్ విడిగా ఇంత హెవీగా ఇచ్చి మనకి వచ్చేసరికి రియల్లీ నైస్ అండి. అది కూడా ఈ క్వాలిటీ మెటీరియల్ మీద ఇచ్చారు చూడండి. అండ్ ఈ క్వాలిటీ కూడా చాలా మందంగా అయితే ఉందన్నమాట. ప్రైస్ అండి
ఓన్లీ త్రీ డబల్ నైన్. ఈరోజు మనం ఆల్ ఐటమ్స్ కూడా only three double nine, three double nine special ఈరోజు.
three double nine special. Oh really nice అండి, చాలా నైస్ అనమాట. రియల్లీ నేనైతే ఈ సారీస్ అయితే five plus to six plus వరకు ఉంటుందేమో మేబీ నాకు ఒక ఐడియా థాట్ ప్రకారం. ఎందుకంటే మెటీరియల్ మీరు టచ్ చేయలేదు, నేను చెప్తే మీరు వింటున్నారు, కానీ నేను ఇక్కడ టచ్ చేశా కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట అంత హెవీ ఉందేమో అని నేను అనుకున్నాను. కానీ త్రీ డబల్ నైన్ అంటే ప్రైస్ వచ్చేసరికి అమేజింగ్ అండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దండి. And Guntur Vaishnavi wholesale cloth market అండి, అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ తొమ్మిది ఏ. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది, బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ రైల్వే స్టేషన్ లో దిగే వాళ్ళకి కూడా, కొత్తగా వచ్చే వాళ్ళకి అడ్రస్ ఒకవేళ మేబీ అర్థం కాకపోతే టూ మొబైల్ నెంబర్స్ ఇస్తారు, టూ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది యాజ్ యూజువల్ గా. ఇంకా మనకు వచ్చేసరికి కట్ శారీస్ అవైలబిలిటీలో ఉంటే, కట్ బిట్స్ అవైలబిలిటీలో ఉంటే, ఫుల్ శారీస్ లో కూడా మేము షేర్ చేసేది ఏంటంటే ఒక సిక్స్ సెవెన్ డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తాము. కానీ మీరు చూడనివి అంటే మనకి డైలీ వేర్ నుంచి మనకి ఫ్యాన్సీలు, పట్టులు, లైట్ వెయిట్లు ఇవన్నీ కూడా మీకు సో మెనీ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటూనే ఉంటాయండి, రీస్టాక్ అవుతూనే ఉంటాయి. మీకు ఎవరైనా రీసెల్లర్స్ ఇంకా ఏదైనా కలెక్షన్ చూపించమని వీడియో కాల్ అడిగితే మీకు ఖచ్చితంగా కలెక్షన్ నీడ్ ఉంటే మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. గమనించండి ఇదంతా కూడా.
మనము వీడియోలో చెప్పిన ఏ కలెక్షన్ అయినా సింగిల్ తీసుకోవచ్చా? ఈ కామెంట్ అయితే మాకు కామెంట్ బాక్స్లో కనబడకూడదండి, యాజ్ రిక్వెస్ట్. ఎందుకంటే సో మెనీ టైమ్స్ చెప్పాము, సింగిల్ తీసుకోవచ్చు, సింగిల్ మేము ఇస్తాము, సేమ్ ప్రైస్కి ఇస్తామని కూడా చెప్పామన్నమాట. మన కస్టమర్లు ఎవరైనా ఒకవేళ అలాంటి డౌట్ వచ్చి కామెంట్ పెడితే తీసుకున్న వాళ్ళు మీరు రిప్లై ఇవ్వండి, మీరు ఏదో ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మేము వెళ్ళి సింగిల్ తీ సో మెనీ టైమ్స్ తీసుకున్నామండి, ఫ్యాబ్రిక్ నచ్చింది, రిపీట్గా వెళ్తున్నాము. ఇలాంటి జెన్యూన్ కస్టమర్స్ మాకు రిపీటెడ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు కొంచెం రెస్పాన్స్ అయ్యి మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్కి కొత్త వాళ్ళు స్పందిస్తారు. మేము చెప్పే మాటల కన్నా కూడా గమనించి అలా అయితే సపోర్ట్ అయితే చేయండి. So price amazing, three double nine rupees మాత్రమే. వర్కింగ్ డేస్ చెప్పాం కదండి, క్రిస్టమస్ రోజు పెద్ద పండుగ రోజు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, క్లోజింగ్ అవర్స్ లేవన్నమాట. అంటే మండే అలానే సండే కూడా మీరు ఎంత దూరం నుంచి వచ్చే వాళ్ళైనా ఒకవేళ మేబీ డౌట్ పెట్టుకోవచ్చు, మేము ఇంత దూరం జర్నీ చేస్తున్నాం, షాప్ ఉంటుందా లేదా, ఫోన్ చేయకుండా బయలుదేరామే అన్న డౌట్ ఎవరికి వద్దు. Sunday and Monday two days మీకోసం మేము వెయిటింగ్లో ఉంటామండి. టూ డేస్ మీకోసరికి వర్కింగ్ డేసే అనమాట.
Two days discount sale, that main discount sale.
working డేస్తో పాటు డిస్కౌంట్ సేల్ కూడా, ఇది కూడా గమనించండి. Really nice. And one of the మనం చేసే వీడియోస్లో కూడా the best, one of the best అయితే అభయాంజనేయ కూడా ఉందండి. Really nice and good customers అయితే ఉన్నారు. అండ్ మరొక వీడియోతో చాలా త్వరగా అయితే మేము ముందుకు వస్తాం. అండ్ ఇంకొకటి, అండ్ టూ డేస్ ఈ లోపు నేను అభయాంజనేయ నుంచి మీ దగ్గరికి వస్తానో లేదో వీడియోలో, కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్కి అండ్ క్రిస్టమస్ శుభాకాంక్షలు అండి అభయాంజనేయ నుంచి, అలానే జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ ఛానల్ నుంచి. And Christmas festival yearly once ధూమ్ధామ్ అయితే చేసేసుకోండి. అండ్ మీ పిల్లలతో మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా అయితే ఆ రోజంతా సెలబ్రేట్ అయితే మీరైతే చేసుకోవాలని మనస్ఫూర్తిగా బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.